మా టౌన్ ప్రెసిడెంట్ విజాదన్న గారికి, మండల పార్టీ అధ్యక్షులు రాజన్న గారికి, వెంకటస్వామి అన్న గారికి, ఎంపీపీ అశోక్ అన్న గారికి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా విలేకరులందరికీ నా యొక్క నమస్కారములు. గత వారం రోజుల నుంచి చూస్తున్నారు, రోజొక ధర్నా, అదొక గోశాల అని పేరుతోటి ధర్నా చేసుడు, రాస్తారోకోలు చేసుడు, హిందువుల ద్వారా పంచాయతీ పెట్టించుడు. అది కేవలం ఈ యొక్క ప్లాటు కుల నరసింహులు నాది. 1399 GPI document number. నాకు సేల్ డీడీ చేసింది 19/12/2018. వడ్డీ ప్రభాకర్ రెడ్డి గారు నాకు సేల్ డీడీ డాక్యుమెంట్ చేసిర్రు 2018లో. ఇక్కడ జంపాల దశరథ అనే వ్యక్తికి ఎలాంటి రికార్డు లేదు, ఏం లేదు. కేవలం ఒక రౌడీ షీటర్గా అడ్డం పెట్టుకొని భూములు కబ్జా చేయడము, గతంలో కూడా చాలా చేసిండు. భూములు కానీ ప్లాట్లు కానీ ఎందరినో భయభ్రాంతులు గురి చేసి చేసిండు. ఇప్పుడు కేవలం ఒక గోశాల అడ్డం పెట్టుకొని ఆర్ఎస్ఎస్, బీజేపీ, బీఆర్ఎస్ ఇంకా గోమాత సంబంధించిన గోమాత అభిమానులకు నేను ఒకటే విన్నపం చెప్తున్నా. ఆర్ఎస్ఎస్ వారికి నేను ఒక చిన్న రిక్వెస్ట్. నాకు ఇద్దరు పాపలు, నేను డబ్బులు పెట్టి 2018లో కొనుక్కున్నా. డబ్బులు పెట్టి అకౌంట్ ద్వారా కొండం పవన్ కుమార్ రెడ్డి గారికి డబ్బులు అకౌంట్ ద్వారా పే చేసిన 7 లక్షల రూపాయలు 2016లో కట్టిన. కానీ దాని మిస్టేక్స్ ఏమైందంటే 2014లో డాక్యుమెంట్ బౌండరీస్ మిస్టేక్ చేయడం వలన దాన్ని క్యాన్సిలేషన్ చేసి 2018లో కొండం పవన్ కుమార్ రెడ్డి మామ వడ్డీ ప్రభాకర్ రెడ్డి గారు నాకు వచ్చి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఇదే కొండం పవన్ కుమార్ రెడ్డి గారి సిస్టర్ నాకు విట్నెస్, సాక్ష్యం కింద డాక్యుమెంటు ఆమెనే వచ్చి సాక్ష్యం కింద ఆధార్ కార్డుతో సహా నాకు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. గతంలో ఒక 1 ఇయర్ బ్యాక్ వడ్డీ ప్రభాకర్ రెడ్డి గారిని మేము ఆలేరుకు పిలిపిస్తే ఇదే BRS party PSC chairman Immadi Ramareddy గారు బహదూర్పేట
బహదూర్పేటకు సంబంధించిన మా ఎమ్మెల్యే గారిని ఉద్దేశించి మాట్లాడిన దాని గురించి మహేందర్ రెడ్డి గారికి మరియు సునీత మహేందర్ గారికి మేము హెచ్చరిస్తూ, ఎందుకంటే గత 10 సంవత్సరాలు వాళ్ళు రౌడీజం చేసి మా నరసింహులు అటువంటి రైతు 8 గుంటల భూమి బాజాబ్తు రిజిస్ట్రేషన్ చేసుకుని ఉన్న భూమిని కబ్జా పెట్టింది మొదలు ఎవరు అని తెలుసుకోవాలి. తెలుసుకోకుండా మా ఎమ్మెల్యే గారే చేపించిండు అనేదాన్ని అవాస్తవం. ఎందుకంటే బాజాబ్తు పట్టేదారు వాళ్ళ సొంత వ్యవహారము, దాంట్లో తలదూర్చి రౌడీజం చేపించింది ఎవరు అనేది జనాలకు అందరికీ తెలుసు. నరసింహులు ఎటువంటి మనిషి, దశరథ ఎటువంటి మనిషి అనేది నియోజకవర్గం అందరికీ తెలుసు. ఎందుకంటే ఇతరుల మీద నిందలు వేసేటప్పుడు మీరు ఒక గౌరవంగా 2 సార్లు ఎమ్మెల్యే చేశారు. మీరు కూడా అన్ని విధాలుగా అనుభవం ఉన్న వ్యక్తి. ఇటువంటి చిల్లర రాజకీయాలు చేసి మీ అగౌరవపరుచుకుంటారు తప్ప ఏమి ప్రయోజనం లేదు. ఎందుకంటే బాజాబ్తో మేము ల్యాండ్ కార్డుకి వస్తాము, మీ దశరథ కానీ వాళ్ళ పేపర్ తీసుకురండి, మేము కూడా ఆడికి రావడానికి సిద్ధమే. ఏదన్నా మా మీద ఏమన్నా ఎఫెక్ట్ ఉంటే మా మీద కేసు పెట్టవచ్చు. ఎందుకంటే మీరు చేసే అవాసులు మీకు ఏం పని లేదు ఇప్పుడు. ఎందుకంటే రాజకీయంగా మీకు ఏ మన 50,000 మెజారిటీతో ఓడిపోయామనే అక్కస్తోని మా ఎమ్మెల్యే గారి మీద మీరు నిందలేస్తున్నారు. ఎటువంటి నిందలేసి మేము కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎప్పుడైనా సరే అరాచకాలు కానీ రౌడీజాలు ఎక్కడ ఉంటే నిరూపించండి. మీరు 10 సంవత్సరాలు చేసి భూ కబ్జాలు కానీ దౌర్జన్యాలు కానీ జనాల్ని మొన్న ఎన్నో సంఘాలు జరిగినాయి, మేము చూసినాం. పేపర్లో మీరు మొన్నటిదాకా మీరే నానారు. మేము ఇంతవరకు మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ ఇంతవరకు భూ కబ్జాలు కానీ బెదిరింపులు కానీ రౌడీజం చేస్తే మేము దేనికైనా సిద్ధమే. కానీ అన్నీ తెలుసుకోకుండా మీరు అయిన దానికి కాని దానికి వచ్చి ఏదో ప్రెస్ మీట్లు పెట్టి మీరు ఏదో చెప్పుకోపోయినంత మాత్రాన మేము భయపడేది లేదు. కావాలంటే మేము స్థలం కాడికి వద్దాం, మీ డాక్యుమెంట్ తీసుకురండి, మా డాక్యుమెంట్ తీసుకొస్తాం. మేము మా ఎమ్మెల్యే గారి గురించి మాత్రం గురించి ఇంకొకసారి మాట్లాడటం మాత్రం ఖబర్దారని తెలియజేస్తున్నాను.
ఆలేరుకు వచ్చి ఇక్కడ స్థానిక ప్రభుత్వం ఇప్పుడు బీర్ల ఐలయ్య గారి మీద, ఇక్కడున్న కార్యకర్తల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఇట్లా మాట్లాడితే మీకు ఏ విధంగా ప్రజలు బుద్ధి చెప్పారో అందరికీ తెలుసు, ప్రజలు బుద్ధి చెప్పారో అందరికీ తెలుసు. ఇకపై కూడా ఇంకా ఎక్కువ బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో, మీకు బుద్ధి చెప్పించుకోవాలనే ఉద్దేశంతో ఊరికే వచ్చి ప్రెస్ మీట్లు పెడతా ఉన్నట్టున్నారు. ఒకటే మేము అనేది ఏంటంటే, బీర్ల ఐలయ్య గారు సంవత్సర కాలంలోనే ఆలేరు నియోజకవర్గానికి, ఆలేరు మండలానికి ఎన్నో రకమైన సేవలు చేసి గుర్తింపు తెచ్చుకుంటే మీ కళ్ళమంట ఓర్వలేకపోతున్నారు. ఇక్కడ ఏదైతే బాబుపేట గ్రామం ఉందో అక్కడ సర్వే నెంబర్ 88లో ఉన్న పంచాయతీని ఎమ్మెల్యే గారి మీద నెట్టడం మీకు తగదు. ఎందుకంటే అక్కడ 10 గుంటల భూమి ఎవరిపైన ఉంది, 8 గుంటల భూమి ఎవరిపైన ఉంది, ఎవరు కబ్జా పెట్టారు, ఎవరు పంచాలు చేశారు, ఎవరు స్టేషన్లకు పోయారు అనే విషయం ప్రజలందరికీ తెలుసు. ఎవరు రౌడీ షీటర్లు, ఎవరు రౌడీతనాలు చేసి అప్పుడు 10 ఏళ్ల కాలంలో ఇక్కడ ప్రజలను ఇబ్బంది పెట్టిరు, కాంగ్రెస్ కార్యకర్తలను ఇబ్బంది పెట్టిరు. మా సంవత్సర కాలంలో కానీ ఇప్పటి వరకు కానీ మా ప్రభుత్వం వచ్చినాక ఎవరిపైన అయినా వేరే విధంగా కక్షపూరితమైన కేసులు పెట్టించామా? మీ పోలీస్ స్టేషన్ రాని తెలుసుకుందాం. మీరు 10 ఏళ్ల కాలంలో మా కార్యకర్తల మీద, మా మీద ఎన్నో కేసులు పెట్టి మా కార్యకర్తలను ఇబ్బంది పాలు చేసింది మీరు, మీ ప్రభుత్వం. అందుకే ప్రజలు మిమ్మల్ని 10 ఏళ్ల కాలం ఉండుడే ఎక్కువ అనే ఉద్దేశంతో మిమ్మల్ని ఐలన్న గారికి 50,000 మెజార్టీ ఇచ్చి మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెడితే కూడా మీకు బుద్ధి వస్తలేదు. ఎందుకంటే ఈరోజు నరసింహులు గారు అక్కడ వారికి దశరథ గారికి నరసింహులు గారికి ఉన్న పంచాయతీల విషయంలో ఎమ్మెల్యే గారు ఎందుకు వస్తారు? ఎవరికి న్యాయం జరగాలంటే కోర్టు ఉంది, ఇక్కడ పోలీస్ స్టేషన్ ఉన్నాయి. వారు కూడా ఏం చెప్తున్నారు నరసింహులు గారు, మేము గత కొన్ని సంవత్సరాల క్రితమే నా పేరు మీద పట్టా ఉంది, కబ్జా నాకు ఇవ్వకుండా దశరథ గారు ఇబ్బంది పెడుతున్నారు అనే ఉద్దేశంతో కేసు పెట్టి అది చేస్తే మీరు కేసులు చూసుకోవాలి, కోర్టులో చూసుకోవాలి. కానీ మీరు రౌడీలాగా ప్రవర్తించి ఒక మాజీ ఎమ్మెల్యేగా ఉండి మీరు రౌడీలాగా ప్రవర్తిస్తే మా ఎమ్మెల్యే గారి మీద ఏమైనా చెడు ఉద్దేశంతో మాట్లాడితే బాగుండదు, ఖబర్దార్ అని హెచ్చరిస్తా ఉన్నాం.
వారి భర్త ఆలేరులో ఒక ప్రెస్ మీట్ పెట్టి తెలంగాణ విగ్రహానికి, తల్లికి విగ్రహానికి పాలాభిషేకం చేసి కాంగ్రెస్ పార్టీకి వస్తున్న ఆదరణ చూసి తెలంగాణ తల్లి గతంలో ఎట్లుంది, ఇప్పుడు ఎంత మంచిగుంది అనేది ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క తెలంగాణ వాసి హర్షిస్తున్న సమయంలో ఓర్వలేక ఒక కార్యక్రమం పెట్టుకొని దానికి వచ్చి నిన్న బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఎప్పుడు 8 మండలాలలో ఎవ్వరికి ఏ ఆపద వచ్చినా 24 గంటలు నేను ఉన్నా అని చెప్పి ప్రజలకు ఈరోజు గెలిచిన సంవత్సరంలో కూడా సంవత్సరం అయిపోయింది, ఏ రోజు కూడా ఒక మండలంలో ఏ ఊర్లో లేని పరిస్థితి, పోని పరిస్థితి లేదు. ప్రతిరోజు లేచి సావులు కావచ్చు, పెళ్ళిళ్ళు కావచ్చు, కష్టాలు సుఖాలు కార్యకర్తలకు, గ్రామ ప్రజలకు, నియోజక ప్రజలకు అందుబాటులో ఉంటుండు. రాబోయే రోజులలో ఖచ్చితంగా ఐలయ్య నాటకపోతుండు, ఇక ఐలయ్యను కదిలియలేమని చెప్పి ఏ రకంగా ఐలయ్యను బదనాం చేయాలని చెప్పి ఒక సాకు చూసుకొని రాబోయే రోజులలో బీర్ల ఐలయ్య టికెట్ వచ్చేస్తుంది, ఇక టీఆర్ఎస్ పార్టీలో మాకేం లేదని చెప్పి మీ మీ పంచాయతీలలో మేమేదో మేము కూడా ఉన్నామని చెప్పి నెలకు 2 నెలలకు వచ్చి ఐలయ్య గారి మీద ఏవో అవాకు చవాకులు చెప్పిపోతా అంటే మాత్రం ఆలేరు నియోజక ప్రజలు సహించరు. మీకు 50,000 మెజార్టీతోటి ఓడగొట్టి ఇంట్లో కూసబెట్టినా కూడా బుద్ధి రాలే. ఈరోజు బహదూర్పేట విషయం అని చెప్పి నిన్న మాట్లాడారు. అందులో పోలీసు వారిని కూడా ఈరోజు మీరు కలిపి పోలీసు తోటి దౌర్జన్యాలు చేపిస్తున్నారని చెప్తున్నారు. ఈ మీడియా ముఖంగా చెప్తున్నా, గత 10 సంవత్సరాలలో ఎస్సీ ఎస్టీ కేసులు నియోజకవర్గంలో ఎంతమంది అమాయకుల మీద మహేందర్ రెడ్డి దగ్గరుండి పెట్టించిండో ఒకసారి లెక్క పెట్టుకోవాలి. ఈ 10 నెల ఈ సంవత్సర కాలంలో ఎంతమంది మీద ఐలయ్య కేసులు పెట్టించిండో అనేది మీరు ఒక్కసారి లెక్క పెట్టుకోవాలి.